రాబోయే ఎన్నికల్లో వాలంటీర్ల వల్ల తమకు నష్టం జరుగుతుందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్లో భయం మొదలైనట్లుంది. వాలంటీర్లతో పెట్టుకుంటే నష్టపోతామని చంద్రబాబు నాయుడు చెప్పినట్లున్నారు. అందుకని సడన్ గా వాలంటీర్లపై యూటర్న్ తీసుకున్నాడు. ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో మాట్లాడిన పవన్ వాలంటీర్లకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. వాలంటీర్లలో కొందరి వల్లే వ్యవస్థకు చెడ్డ పేరొస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో ముప్పై రెండు వేల మంది మహిళలు అదృశ్యం అవ్వడానికి వాలంటీర్లే కారణమని తాను ఎప్పుడూ అనలేదని మాట మార్చారు. తాను అనని మాటలను అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి చిత్రీకరించి వాలంటీర్లలో తనపైన వ్యతిరేకత భావన వచ్చేలా చేశారని మండిపడ్డారు. ముప్పై రెండు వేల మంది మహిళలు హ్యూమన్ ట్రాఫికింగ్ అయ్యారని, అందుకు వాలంటీర్లే కారణమని పవన్ స్పష్టంగా ఆరోపించారు. పవన్ ఆరోపణలపై వాలంటీర్లు కోర్టులో కేసులు కూడా వేశారు. మాట అనేసి తర్వాత తాను అనలేదని బుకాయిస్తే కుదరదు. ఎందుకంటే ఎవరేం మాట్లాడినా ఆడియో వీడియోలో స్పష్టంగా రికార్డ్ అయిపోతుంది. కాబట్టి తన మాటల వల్ల జరిగిన జరగబోయే డ్యామేజ్కి భయపడి పవన్ ఎంత సమర్థించుకున్నా ఉపయోగం ఉండదు. రాబోయే ఎన్నికల్లో వాలంటీర్లే టీడీపీ కొంప ముంచేస్తారని ఓవైపు చంద్రబాబు, ఎల్లో మీడియాకు టెన్షన్ పెరిగిపోతోంది. ఇప్పుడు వీళ్ళకి పవన్ కూడా తోడైనట్లున్నారు. తాను చెప్పిన మహిళల అదృశ్యాన్ని మొదట జగన్తో పాటు జనాలు నమ్మకపోయినా తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రకటనతో నమ్మినట్లు పవన్ చెప్పడమే విచిత్రంగా ఉంది.
వాలంటీర్స్ అనే వాళ్ళది డేటా బ్రీచ్ ఉంది నేను చెప్పాను. నేను ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నేను మొన్న కూడా చెప్పాను, హ్యూమన్ ట్రాఫికింగ్ ఉందని చెప్పాను నేను. చిన్నపిల్లల హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, లేడీస్ జరుగుతుంది. అంత మూర్ఖంగా ఎందుకు మాట్లాడతాం, అవగాహన లేకుండా ఎందుకు మాట్లాడతాం? చాలా అధ్యయనం చేసి చాలా పై స్థాయిలో నుంచి వచ్చిన తర్వాత దాన్ని చాలా అంటే ఇంత సమయం తీసుకున్నాను కాబట్టి చాలా పగడ్బందీగా మాట్లాడగలిగాను.
మహిళల మిస్సింగ్కు, హ్యూమన్ ట్రాఫికింగ్కు పవన్కు తేడా తెలియకపోవడమే ఆశ్చర్యంగా ఉంది. ముప్పై రెండు వేల మంది మహిళలు అదృశ్యమైనట్లు పవన్ చెప్పలేదు. ముప్పై రెండు వేల మంది హ్యూమన్ ట్రాఫికింగ్ కు గురైనట్లు ఆరోపించారు. హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మహిళలు, అమ్మాయిలు, బాలికలను బలవంతంగా వ్యభిచార కూపంలోకి దింపడం. అదృశ్యం అవ్వడానికి కారణాలు చాలా ఉంటాయి. పరీక్షల్లో ఫెయిల్ అవ్వడం, ఇష్టం లేని పెళ్లి, ప్రేమ లాంటి అనేక కారణాలతో ఇంట్లో నుండి వెళ్లిపోతారు. అమ్మాయిలు కనబడలేదనగానే తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిస్తారు. అయితే వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత ఆ విషయాన్ని మళ్ళీ పోలీసులకు చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. అందుకనే మిస్సింగ్ కంప్లైంట్ అలాగే ఉండిపోతుంది. దీన్ని అర్థం చేసుకోలేని పవన్ హ్యూమన్ ట్రాఫికింగ్ అని బహిరంగ సభలో ఆరోపించారు. దాంతోనే వాలంటీర్లకు పవన్ పై మండిపోయింది. తాజా పరిణామాలతో వాలంటీర్లను ప్రసన్నం చేసుకునేందుకు అదేదో కవర్ చేస్తున్నారు.